Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి.
హలో అండి.
హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి. ఈ రోజు మా వ్యూయర్స్ కోసం స్పెషల్ గా ఏం డ్రెస్సెస్ చూపిబోతున్నారండి?
మన దగ్గర లో రేంజ్ నుంచి టూ ఫార్టీ నైన్ నుంచి థౌజండ్ అబోవ్ లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయండి. బయట fifteen hundred two thousand five hundred లో ఉన్నాయి కూడా మన దగ్గర ఎక్స్క్లూజివ్ గా సెవెన్ ఫిఫ్టీకి అందించడం జరుగుతుంది.
ఓకే
కానీ ప్రెసెంట్ మనం ఇప్పుడు లో రేంజ్ నుంచి స్టార్ట్ చేద్దాము.
ఓకే వింటున్నారు కదా friends, low range to high range వరకు అయితే మేము మీకు డ్రెస్సెస్ అయితే చూపిపోతున్నాము. స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి థౌసండ్ రూపీస్ కి ఫోర్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మనం చూడబోతున్నది వచ్చేసి మంచి ప్యూర్ ఆరెంజ్ కలర్ అండి.
మంచి కనకాంబరం ఆరెంజ్ మిక్సింగ్ లో అండి.
యా, థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి యోక్ పార్ట్ మొత్తం.
చూడండి, మంచి థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుందా మేడం?
అవునండి, ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్.
Okay okay
ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. దీనికైతే లైనింగ్ కూడా ఇవ్వబడుతుంది.
okay
మంచి డార్క్ బ్రిక్ రెడ్ లో ఉంది చూడండి. దీనికైతే లైనింగ్ కూడా ఉంది.
okay
కానీ ఇది కేవలం two forty nine rupees మనకు.
two forty nine rupees only. Okay, మనం క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించడానికి చాలా అవుతుంది, కానీ చక్కగా సాఫ్ట్ ఉందండి.
మనకి అవునండి, కానీ చాలా సాఫ్ట్ గా కూడా ఉంది చూడండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైజెస్ కి ఎందుకు ఇచ్చేస్తున్నారు మేడం మా వ్యూయర్స్ కోసం?
ప్రీమియం క్వాలిటీ. మనకి క్రిస్మస్, సంక్రాంతికి ఇవన్నీ కూడా మనకి వస్తున్నాయి కదండి.
యా
మనకి కొత్త కస్టమర్స్ కావాలి.
ఓకే
మనకి రెగ్యులర్ గా అంటే ఇంకా కొత్తగా మన దగ్గర ఉన్న ప్రీమియం క్వాలిటీ మరి ఎక్కడా కూడా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది.
యా ఓకే ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మంచి మరూన్ కలర్ డ్రెస్ అండి. యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి ఇలా వస్తుంది. సైజ్ వచ్చేసి ఏమొస్తుందండి? M size sir?
ఆ M size mixed collections చాలా ఉన్నాయండి.
Okay
ఇది వచ్చేసి మెంతిపొడి రంగు, దీనికి కూడా లైనింగ్ ఉందండి.
okay
గోల్డ్ కలర్ ప్యాచ్ వర్క్ జరుగుతుంది.
okay అండి. చూస్తున్నారు కదా, ఇందాక మనం మరూన్ చూసాము, సేమ్ అందులోనే లెమన్ ఎల్లో.
ఇది వచ్చేసి లివా సర్టిఫైడ్ అండి. కాటన్ మంచి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. చైనీస్ కాలర్ వచ్చింది.
ఓకే ఓకే ఇవన్నీ షో బటన్స్ వస్తాయా?
బటన్స్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
ఓపెన్ అవుతాయి కదా?
ఆ అవును, లేదండి ఓపెన్ అయినా అవ్వవు.
ఓకే, సైజ్ ఏముంటుందండి ఇది?
కొన్ని ఓపెన్ కూడా ఉందండి దీనికి, కాకపోతే ఓన్లీ పైకి ఎక్కించుకోవడానికి వాటికే వస్తుంది.
ఓకే ఓకే, స్లీవ్స్ ఉంటాయా మేడం లోపల?
ఆ లోపల ఉంటాయండి మనకి ప్రతి దానికి కూడా లోపల. ఇన్ కేసు ఇది సైజ్ వచ్చేసేసి స్మాల్ అండి.
ఓకే, సైజ్ ఏమొస్తుంది ఇది? ఈ మిక్స్డ్ డ్రెస్సెస్ అన్ని కూడా కాస్ట్ వచ్చేసి థౌసండ్ రూపీస్ కి ఫోర్ అండి.
మన
సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు.
ప్రతి ఒక్కటి కొరియర్ చేస్తామండి. ఈవెన్ మీరు సింగిల్ పీస్ అడిగినా, కాకపోతే ఏంటంటే టూ తీసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది కొరియర్ చార్జెస్.
యా, వీడియో కంప్లీట్ చూడండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూస్తే మాత్రం ఎన్ని టూ పిక్ అయితే పిక్ చేసుకోండి, మీకైతే కొరియర్ చార్జెస్ కూడా కలిసి వస్తాయి. మీకు నేను చూపించే కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, చాలా బాగుంటుంది.
ఓకే, ఈ ఫెస్టివల్ ఆఫర్స్ అన్ని కూడా మీ సొంతం చేసుకోండి ఫ్రెండ్స్.
అప్పుడు మాకు ఈజీగా
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వచ్చేసారు, చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అన్ని కూడా.
చూడండి. ఇది పింక్ కలర్, దీనికి కూడా లైనింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఎల్ సైజ్.
ఓకే, టాప్సే కాదండి, ఇంకా మేడం వాళ్ళ దగ్గర అయితే లెగ్గిన్స్, దుపట్టాస్ కూడా ఉంటాయి.
అన్ని మిక్స్డ్ కలెక్షన్స్.
అవన్నీ కూడా మేము మీకు చూపిపోతున్నాము. So don't skip this video. Okay madam, ఇప్పటి వరకు మనం అయితే థౌసండ్ రూపీస్ కి ఫోర్ టాప్స్ అయితే చూపించారు. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
థౌజండ్ కి త్రీ టాప్స్ అండి. ఇది కూడా సెమీ పార్టీ వేర్, రెగ్యులర్ గా వేసుకోవచ్చు.
Okay, wow, okay ఆఫీస్ వేర్, స్కూల్ వేర్ ఏదైనా వేసుకోవచ్చు, సెమీ పార్టీ వేర్ లాగా కూడా వేసుకోవచ్చు అండి.
క్లాత్ అయితే దేనికైనా బాగుంటుందండి.
చాలా బాగున్నాయి టాప్స్ అన్ని కూడా.
వర్క్ వచ్చిందండి చాలా విత్ ప్యాచ్ వర్క్.
ఓకే
ఇది వచ్చేసి బ్లాక్ కలర్ టాప్ అండి, చాలా బాగుంది చూడండి.
ఓకే మీరు ఒక్కసారి సైజ్ కూడా మెన్షన్ చేయండి మేడం, ఎందుకంటే మన వ్యూయర్స్ కోసం సైజ్ ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళు అడుగుతారు మీకు.
దీనికైతే కోట్ కూడా వస్తుంది. ఆ ఎల్ ఎల్ ఎక్స్ఎల్ లో ఉన్నాయండి ఇవి కూడా.
ఓకే, ఇవన్నీ కూడా ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి మళ్ళీ.
దీన్ని చూడండి, దీనికైతే కోట్ కూడా వస్తుంది, చాలా బాగుంది.
ఓకే, ఓవర్ కోట్ వస్తుంది.
ఆ పైన కోట్ వస్తుంది, కాకపోతే బ్యాక్ సైడ్ రాదండి, ఫ్రంట్ పార్ట్ వరకే వస్తుంది.
ఓకే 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 అండి, అటాచబుల్ కోట్ అయితే వస్తుంది.
ఇందాక చూపించిందండి.
మంచి బ్లాక్ కలర్ డ్రెస్. ఇందాక మనం బ్లాక్ చూసాం కదండి, అందులోనే same maroon colour.
ఆ అవునండి, ఇది వచ్చేసి ఉల్లిపొట్టు రంగు అండి, చాలా బాగుంది చూడండి.
Yeah okay okay onion pink అండి. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి
అన్ని వర్క్ టాప్స్ ఏనండి, మనకి జనరల్గా ఇవి రావు అంత తొందరగా బయట.
ఓకే ఓకే
కానీ మనము ఏంటంటే అన్ని కూడా హోల్సేల్,
ఓకే
అన్ని కూడా హోల్సేల్లో మనం ఏంటంటే క్రిస్మస్ మనకి జనాలకు బాగా రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతో.
యా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చూపిస్తున్న కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. చూసారు కదండి, థౌసండ్ రూపీస్ కి త్రీ టాప్స్ కలెక్షన్స్ కూడా చాలా ఫ్యాబులస్ గా అయితే ఉన్నాయి మన మహా కలెక్షన్స్ లో. వీళ్ళ దగ్గర వచ్చేసి డైరెక్ట్ గా మనమైతే స్టోర్ ని కూడా విజిట్ చేసేయొచ్చండి. లేదు మనకు కుదరదు అనుకునే వాళ్ళైతే ఆన్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చు. లేదు విజయవాడలో ఎవరైనా ఉన్నా కూడా నియర్ బై లో ఉన్నోళ్ళు డైరెక్ట్ గా విజిట్ చేయండి. ఇప్పుడు మేమైతే మీకు కొన్ని చూపిస్తున్నామండి, స్టాక్ చాలా స్టాక్ అయితే ఉంది. ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు మేడం?
మేడం నెక్స్ట్ వచ్చేసేసి మనకి సింగిల్ పీస్లు, మంచి పార్టీ వేరేనండి.
ఓకే
అవి కూడా semi party wear, party wear వేసుకోవచ్చు.
okay అండి, ఓకే మేడం, నెక్స్ట్ మన బ్యూటిఫుల్ వ్యూయర్స్ కోసం ఏం చూపిపోతున్నారు?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసేసి మనకు three fifty, three eighty, four hundred ranges లో చూపిస్తానండి మీకు.
ఓకే
ఇది కూడా పార్టీ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంది.
ఓకే అండి, చాలా బాగుంది.
వర్క్ వచ్చింది.
మంచి వాషబుల్ ఐటమ్ అండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం చాలా బాగుంది, ప్రిటీగా ఉంది. కలర్ కూడా మంచి ఎలిఫెంట్ గ్రే గ్రేయిష్ వస్తుందా మేడం ఇది? Green, yeah dirty greyish.
ఇది వచ్చేసి డర్టీ గ్రీనిష్ అంటారండి.
Okay, చాలా బాగుందండి.
దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి.
ఓకే,
ఇది వచ్చేసి బ్రౌన్ కాఫీ పొడి కలర్.
డార్క్ బ్రౌన్ కి చాలా మంచి వర్క్ అయితే ఇచ్చారండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. దీని కాస్ట్ ఎంత అన్నారు?
కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
Okay, three fifty rupees only.
అవును,
ఓకే అండి,
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుందండి. నేనైతే డైరెక్ట్ గా చూస్తున్నాను కాబట్టి మీకైతే జెన్యున్ గా రివ్యూ కూడా ఇస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ మీరేమి టెన్షన్ అయితే పడక్కర్లేదండి. మీకు నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. మేడం అయితే ఇంకా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు డ్రెస్సెస్ గురించి, అలాగే సైజెస్ గురించి కూడా చెప్తారండి.
సైజెస్ వచ్చేసేసి మనకి ఇది డబుల్ ఎక్స్ఎల్, ఎల్ సైజుల్లో ఇందాక చూపించినవి కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
కాకపోతే ఇది డబల్ ఎక్స్ఎల్ వచ్చేసేసి మనకి త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుందండి.
సరిపోతుంది.
పన్నాలు పెద్దవి వచ్చినాయి.
ఓకే
ఎల్ వచ్చేసి మనం ఆల్టరేషన్ చేసుకోవచ్చు. ఎం వాళ్ళకి సరిపోతుంది, ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే అండి, వింటున్నారు కదా ఫ్రెండ్స్, ఎం వచ్చేసి ఆల్టర్నేషన్ కూడా చేపించుకోవచ్చు. ఇంకా X L, double X L, three X L వరకు కూడా ఉంటాయి సైజెస్ అయితే.
అవునండి.
ఓకే అండి, మేమైతే వీడియోలో కొన్నే చూపిస్తున్నామండి. మీకు నచ్చితే మాత్రం ఒకసారి డైరెక్ట్ గా స్టోర్ అయితే విజిట్ చేయండి.
మీరు మీరు స్టోర్కి రావమని మేము ఎక్స్క్లూజివ్గా మేము చూపిస్తున్నాం. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా మరిన్ని మోడల్స్.
యా, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి.
ఓకే అండి, ఫోర్ హండ్రెడ్.
అవునండి.
యా ఓకే అండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి, కాంట్రాస్టింగ్ వర్క్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది.
ఇది మంచి పేస్టల్ కలర్స్ అండి.
యా, బ్యూటిఫుల్ అండి. అండ్ నెక్స్ట్ వన్,
ఇది చైనీస్ కాలర్ వస్తుందండి. ఇది కూడా అంతేనండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మనకి.
okay ఓకే అండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. ఈ పార్ట్ మొత్తం ఇదంతా కూడా ఆఫీస్ వేర్ ఆ పర్పస్ కి అయితే సూపర్ ఉంటుందండి.
మనకి
చక్కగా ఒక లెగ్గిన్ పేరప్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. లెగ్గిన్స్ కూడా మేడం దగ్గరే ఉంటాయి, అవన్నీ కూడా మేము లాస్ట్ లో చూపిపోతున్నాము. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఓకే,
ఇది కూడా అండి.
సాటిన్ వస్తుందా మ్యామ్ ఇది క్లాత్?
ఇది వచ్చేసేసి క్రేప్ అండి, చాలా బాగుంటుంది.
క్రేప్. ఓకే, లైనింగ్ ఉందండి.
దీనికి కూడా లైనింగ్ వచ్చింది,
ఇదంతా కూడా ప్రింట్ కాదండి, ఒకసారి మీరు డీటెయిల్ గా చూడండి.
థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. చక్కగా వాషబుల్ ఐటమ్ అండి, చాలా బాగుంది. సెమీ పార్టీ వేర్స్ లో కూడా వాషబుల్ ఐటమ్స్ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట.
అవునండి, చాలా బాగుంది. మీరు స్టోర్కి విజిట్ చేయమని చెప్పేసి అని రిక్వెస్ట్ చేస్తున్నామండి.
చాలా బాగున్నాయండి. యా ఓకే అండి. ఓకే
ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ లో విత్ లైనింగ్ వస్తుందండి.
ఓకే,
దీనికి మంచి ఈ కనకాంబరం
లెగ్గిన్ పేరప్ చేసుకుంటే సూపర్ ఉంటుంది.
సూపర్.
Okay okay madam.
అవునండి.
And next one
ఇది వచ్చేసి కాస్ట్ మనకి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
four fifty rupees only. Size వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అండి ఇది.
దాంట్లో ఇంకో కలర్ అండి ఇది.
ఓకే, విచిత్ర సిల్క్ లోనే ఇందాక మనం చూసింది గ్రీన్ వస్తుంది, బ్లూ షేడ్ వస్తుందా?
అవునండి.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మరూన్ షేడ్. ఓకే ఓకే, రోమన్ సిల్క్ లో మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉందండి.
ఇది రోమన్ సిల్క్ అండి.
లైనింగ్ ఉందో ఉంది, విత్ లైనింగ్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా. కొన్ని కొన్ని లైనింగ్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని వాటికి అయితే లేవు.
చూడండి దీనికి
మీకు కావాలంటే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసి మేడం అయితే అడగండి, డీటెయిల్గా చెప్తారు. సైజ్ అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. ప్రతి సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఇదైతే four hundred and fifty rupees అండి.
ఫోర్ ఫిఫ్టీ.
పార్టీ పార్టీ వరకు చాలా బాగుంటుంది.
ఓకే అండి, సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్.
అవునండి. మనకి ఎల్ సైజుల్లో కూడా ఉన్నాయండి వీటిల్లో.
సేమ్ కలర్లో ఎల్ కూడా దొరుకుతుందా?
ఉందండి, ఉంది మన దగ్గర.
Okay ఓకే. అండ్ నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు మేడం?
ఇవి వచ్చేసేసి మనకు అంబ్రిల్లా అండి.
ఓకే, కలంకారీ ప్రింట్స్
ఇది అవునండి, ఇది కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
Four fifty rupees only. Size ఏమొస్తుంది మేడం ఇది?
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే అండి, ఎక్సెల్ సైజ్ లో యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ గా ఉందండి డ్రెస్ వచ్చేసి.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి
ఇది వచ్చేసి నైరా విత్ అంబరిల్లా కటింగ్ లాగా ఉంటుందండి.
ఓకే,
ఇది వచ్చేసి కేవలం ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
Five hundred and fifty rupees only. Okay అండి, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్ని కూడా. ఇది వచ్చేసి మంచి పార్టీ వేర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ వస్తుంది.
అవునండి.
ఓకే అండి, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి
ఇది కూడా అంబరిల్లానేనండి.
ఓకే,
కేవలం six hundred and fifty muslin cloth అండి.
ఓకే, మస్లిన్ క్లాత్ లో అయితే వస్తుందండి. ఫ్లోరల్ వస్తుంది కంప్లీట్ డ్రెస్ కూడా. సైజ్ ఏమొస్తుంది మేడం ఇది?
ఇది వచ్చేసి ఎల్ సైజ్.
ఓకే, మంచి బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి ఎల్ సైజ్ లో కూడా మంచి బిగ్ బ్రాడ్ గానే ఉందండి సైజ్ వచ్చేసి. యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. కాస్ట్ ఎంత అన్నారు మేడం?
ఇది వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు.
Six fifty rupees only. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని. ఈ ఫెస్టివ్ కలెక్షన్స్ మీ సొంతం చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ అండి. Black with red combination, Alia cut వస్తుంది.
దీనికి లైనింగ్ కూడా ఉంది మేడం.
ఓకే, ఆలియా విత్ నైరా కాదు కదా, ఆలియా.
అవునండి, దీనికి
లైనింగ్ కూడా ఉందండి డ్రెస్ వచ్చేసి. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ అయితే వస్తుంది, ఆలియా కట్. ఓకే,
ఇది వచ్చేసి size double X L size.
Double X L size వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. ఎవరైనా కూడా బ్లాక్ లవర్స్ ఉంటే మాత్రం చక్కగా తీసేసుకోండి ఇప్పుడే. చాలా బాగుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే
దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
Seven fifty rupees only.
Cloth అయితే చాలా బాగుంటుంది. మజ్లిన్ విత్ సాఫ్ట్ కాటన్ అండి.
ఓకే అండి, ఇప్పటి వరకు మనం అయితే సింగిల్ టాప్స్ అయితే చూడ చూసామండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు మేడం.
నెక్స్ట్ వచ్చేసి టూ పీస్ సెట్స్ అండి, కలంకారీ.
ఓకే,
ఇది వచ్చేసి double X L size, three X L వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే,
కలర్ పోదు, చాలా బాగుంటుంది కలంకారీ ప్రింట్.
సైజ్ ఏమొస్తుంది మేడం ఇది?
Double X L size.
Double X L size. Cost ఎంత పడుతుంది?
మనకి ఎల్ సైజ్ లో కూడా అవైలబిలిటీ ఉందండి.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఐదు వందల తొంభై అంటే five ninety rupees.
Five ninety rupees only. Okay అండి, చాలా బాగుందండి. కలంకారీ ప్రింట్స్ అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి
దీంట్లోనే ఇంకోటి అండి.
ఓకే, ఇవన్నీ కూడా టూ పీస్ సెట్స్ అండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మేము వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాము. మీకు నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. మేడం అయితే ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూపిస్తారు. And last but not least అండి, కలంకారీ దాంట్లోనే మంచి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఓకే, ఇది కూడా టూ పీస్ సెట్టే. ఓకే అండి, బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది లెహరియా ప్యాటర్న్ లో. ఓకే అండి, ఓకే అండి, నెక్స్ట్ బ్యూటిఫుల్ ఫెస్టివ్ కలెక్షన్స్ లో వచ్చేసి నెక్స్ట్ మనం త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామా మేడం?
అవునండి, త్రీ పీస్ సెట్స్ లో ఎక్సెల్ సైజ్ లో అండి.
ఓకే,
వీటిల్లో కలర్స్ ఉన్నాయండి.
దీనికి వచ్చేసేసి లైనింగ్ కూడా ఉందండి మనకి.
ఓకే, మంచి contrasting bottom and contrasting dupatta.
Quality కూడా మీరు
క్వాలిటీ కూడా సూపర్బ్ గా ఉందండి. ఒకసారి చూస్తున్నారు కదా, బార్డర్ వచ్చేసి ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సూపర్బ్ గా ఉంది, హెవీ వర్క్ అయితే వచ్చింది. ఇదైతే మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. ఈ డ్రెస్ కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చేసి సెవెన్ డబల్ నైన్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే, వింటున్నారు కదా ఫ్రెండ్స్, సెవెన్ డబల్ నైన్ రూపీస్కి ఇంత మంచి త్రీ పీస్ సెట్ వస్తుంటే ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయా మేడం?
ఉన్నాయండి, మీకు చూపిస్తాను చూడండి. మంచి లెమన్ ఎల్లో ఉందండి, lemon yellow అవునండి.
Okay, lemon yellow with blue combination.
ఇదిగోండి dupatta pant చాలా బాగుంది.
Okay, wow. Okay, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ కాంట్రాస్టింగ్ అన్నమాట. దానికి ఎలా ఉందో దీనికి అలాగే ఉంటుంది. ఓకే, ఇది కూడా అంతే వస్తుందా మేడం కాస్ట్?
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, seven double nine.
Okay, seven double nine. Size ఏమొస్తుంది మేడం ఇది?
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుందండి.
ఓకే అండి, ఎక్సెల్ సైజ్ లోనే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఉన్నాయి కలెక్షన్స్ అయితే, మేమైతే వీడియోలో కొన్ని చూపించగలుగుతున్నాము. Okay madam. And next వచ్చేసి త్రీ పీస్ సెట్స్ లోనే మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ లో అయితే చూస్తున్నామండి. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా వచ్చేసి కాంట్రాస్టింగ్ దుపట్టా, మంచి గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సైజ్ వచ్చేసి ఇందులో అయితే సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయా మేడం?
అన్ని సైజెస్లో ఉన్నాయండి ఇది అవైలబిలిటీగా.
ఓకే ఓకే అండి.
మన బయట అయితే ఇది ఆన్లైన్ స్టోర్లో చాలా కాస్ట్ ఉంటుంది, కానీ దీని ప్రైస్ మనం కేవలం నాలుగు వందల యాభై రూపాయలకు మాత్రమే ఇస్తుంది.
ఓకే okay four fifty rupees only. ఏ సైజ్ తీసుకున్నా కూడా సేమ్ కాస్టే ఉంటుందా మేడం?
అవునండి, ఏ సైజ్ తీసుకున్నా సేమ్ కాస్ట్ ఉంటుంది.
Okay, L M L X L double X L ఈ ఫైవ్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి సేమ్ కలర్ లో.
అవునండి అవునండి.
ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
టీనేజర్ స్పెషల్ అండి, పార్టీ వేరు.
ఓకే, మంచి పార్టీ వేర్ అండి. టీనేజర్ స్పెషల్ అయితే చూపిస్తున్నారు. డ్రెస్ అంతా కూడా క్రష్ మెటీరియల్ అయితే వస్తుంది. ఓకే ఓకే, కంప్లీట్ డ్రెస్ కూడా వర్క్ అయితే ఉందండి.
దీనికి లైనింగ్ కూడా ఉందండి.
సైజ్ ఏమొస్తుంది మేడం ఇది?
ఇది ఎల్ సైజ్ అండి.
ఓకే, సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ లో అయితే అవైలబుల్ గా ఉందండి ఇందులో.
ఫోర్ కలర్స్ ఉన్నాయండి మనకి.
ఓకే, అన్ని కూడా ఎల్ సైజ్ లోనే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
అవునండి, క్లాత్ అయితే నెంబర్ వన్గా ఉంటుంది.
ఓకే అండి, సింగిల్ టాప్ వస్తుందా అండి ఇది?
సింగిల్ టాప్ ఉంది, లోపల వచ్చే స్లీవ్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే, స్లీవ్స్ వచ్చేసి లోపల ఉంటాయి. ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి
మంచి కనకాంబరం రంగు అండి, చాలా బాగుంది.
ఓకే, ప్రతి కలర్ కూడా మంచి బ్లాక్ కలర్ వర్క్ అయితే ఇచ్చారండి. బ్లాక్ కలర్ లో గోల్డెన్ సెల్ఫ్స్ వర్క్ అయితే ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ బ్యూటిఫుల్ గా అయితే ఉందండి డ్రెస్ కంప్లీట్ గా.
బ్లాక్ థ్రెడ్ వర్క్ చేస్తుందండి, చాలా బాగుంటుంది.
కాస్ట్ ఎంత పడుతుంది మేడం ఇది?
ఇది కేవలం సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ అండి,
Six thirty rupees only. Okay అండి, ఇంకా ఆరు వందల ముప్పై రూపాయలు మాత్రమే అండి.
ఆరు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
అన్ని కూడా పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. Okay madam. Okay madam, next time collection చూపిపోతున్నారు.
Next వచ్చేసి షరారా అండి, పార్టీ వేరు.
ఓకే
మనకి ఇప్పుడు క్రిస్మస్ జరిగేది, క్రిస్మస్ న్యూ ఇయర్ కలెక్షన్, ఇంకా సంక్రాంతి కూడా ఉంది కాబట్టి చూడండి షరారా, దీనికి స్లీవ్స్ కూడా ఉంటాయి.
ఓకే
ఇది వచ్చేసి ప్యాంట్ అండి,
ఓకే అండి.
ఓకే, మంచి షరారా, క్రష్డ్ షరారా అయితే వస్తుందండి.
దీని ప్రైస్ ఎంత అనుకున్నారో చెప్పండి.
ఓకే, ఎంత ఉంటుంది మేడం మీ దగ్గర?
మన దగ్గర కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రం.
Seven fifty rupees only. Okay, చూస్తున్నారు కదండి, ఇంత మంచి party wear dress, that sharara type అయితే వచ్చిందండి.
అవునండి. బయట వచ్చేసి ఇవి మనకి థౌజండ్ ప్లస్ ఉంటాయి, మినిమం థౌజండ్ ప్లస్ ఉంటాయి.
ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. ఓకే ఓకే సైజ్ ఏమొస్తుంది మేడం ఇది?
ఇది సైజ్ వచ్చేసేసి ఎల్ సైజ్ అండి.
ఎల్ సైజ్లో అవైలబుల్గా అయితే ఉందండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి కదండి. ఒకవేళ కావాలంటే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎక్కడైనా సరే కొరియర్ కూడా చేస్తారండి.
ఇది వచ్చేసి పింక్ కలర్ అండి.
ఓకే ఓకే నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పింక్ కలర్ షరారా.
ప్రతి దానికి స్లీవ్స్ ఉంటాయండి లోపల.
ఓకే అండి, ఇదంతా కూడా క్రష్ మెటీరియల్ అయితే వస్తుందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
మీరు స్టోర్ వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోండి, మీరే చెప్తారు.
ఓకే
ఈ రేట్లో మనకి బయట ఎక్కడ దొరకదండి.
ఓకే అండి, ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేసి మీరైతే చెక్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోవచ్చు. ఓకే ఓకే ట్రెండింగ్ వైన్ అండి.
ఇంకోటి నెక్స్ట్ వైన్ కలర్ అండి, చూడండి ఇది
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వైన్, వైలెట్, లావెండర్ ఇవే కలర్స్ అయితే ఇప్పుడు చాలా ట్రెండ్లో అయితే ఉన్నాయి. కంప్లీట్ డ్రెస్ అంతా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. సెల్ఫ్లో షరారా వస్తుంది. ఇందులో వచ్చేసి ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కూడా త్రీ కలర్స్ కూడా బాగున్నాయండి. సైజ్ ఎంత అన్నారు, కాస్ట్ ఎంత అన్నారు మేడం ఇది?
ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే, అంటే seven hundred and fifty rupees అండి.
ఓకే మేడం, ఓకే అండి. అండ్ నెక్స్ట్ మంచి పార్టీ వేర్ డ్రెస్లోనే కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, డ్రెస్ అయితే బ్యూటిఫుల్గా అయితే ఉంది.
మొత్తం సిల్వర్ కలర్ థ్రెడింగ్ వర్క్ వస్తుందండి. పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి.
ఓకే,
ఎల్ సైజ్ అవైలబుల్గా ఉంది, కేవలం ఎయిట్ డబల్ నైన్ అండి.
eight double nine rupees only. Okay అండి.
దీనికి మనకి ప్యాంట్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది.
అండ్ దుపట్టా కూడా వస్తుంది.
ఈ త్రీ ఫోర్ స్లీవ్స్ చూడండి, చాలా బాగా ఇచ్చాడు.
ఓకే అండి, స్లీవ్స్ కూడా వర్క్ అయితే వచ్చిందండి.
స్లీవ్స్ కూడా వర్క్ ఇచ్చాడు.
చాలా బాగుంది కలెక్షన్ అన్ని కూడా. ఇందులో అయితే number of colours and designs అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సైజెస్ మాత్రం స్మాల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదేం సైజ్ వస్తుందండి?
ఎల్ సైజ్ అండి,
ఎల్ సైజ్ వస్తుంది. ఓకే, fullwork అయితే వస్తుందండి, సీక్వెన్స్ వర్క్, అలాగే కట్ వర్క్ అయితే వస్తుందండి.
కేవలం ఎయిట్ డబల్ నైన్ అండి.
సూపర్. ఓకే అండి, ఎయిట్ డబల్ నైన్కే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఓకే ఓకే ఇప్పటి వరకు మేము మీకు చూపించిన కలెక్షన్స్లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి friends.
Last but not least అండి, మన దగ్గర లెహంగాస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే ఓకే
ప్రైస్ కేవలం ట్రిపుల్ నైన్.
ట్రిపుల్ నైన్కే మంచి బ్యూటిఫుల్ జార్జెట్ లెహంగాస్ అయితే వచ్చేసినాయండి. ఇప్పుడైతే అవి చాలా ట్రెండ్లో ఉన్నాయి. That contrasting colours అయితే ఉన్నాయండి. లైట్కి డార్క్ కలర్స్ ఉన్నాయి. ఓకే, మంచి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
అండ్ లెహంగా వచ్చేసి మంచి పింక్ కలర్ అండి, కాంట్రాస్టింగ్ వస్తుంది. కంప్లీట్గా లెహంగా వచ్చేసి ఇలా లెహరియా ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఓకే ఓకే అండి.
చూడండి, మంచి థ్రెడ్ వర్క్. దీనికి బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో
ఓకే ఓకే
చూడండి. చున్నీ లెహంగా
ట్రిపుల్ నైన్కే ఇంత మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఓకే, ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయా మేడం?
మంచి గ్రే కలర్, చాలా బాగుంటుంది.
ఓకే,
దీనికి కాంట్రాస్ట్ ఇచ్చాడండి బ్లౌజ్, మంచి వైన్ కలర్ ఇచ్చాడు.
వా ఓకే. అండ్ దుపట్టా వచ్చేసి నెక్ దుపట్టా అయితే ఇచ్చాడండి, చాలా బాగుంది.
ట్రిపుల్ నైన్ కండి.
ఓకే
క్వాలిటీ చూసుకోండి, premium quality georgette with lining ఇచ్చాడు.
ఓకే ఓకే, మంచి మరూన్ కలర్ అయితే.
నెక్స్ట్ ఇంకోటండి,
ఇది సైజెస్ ఏమేమి వస్తాయి మేడం ఇవి?
ఇది కూడా ఎల్ సైజ్ అండి, కాకపోతే ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే, సరిపోతుంది. ఓకే,
లెహంగా చూడండి, ఇది ఎంత బాగా
అసలు సూపర్ కాంట్రాస్టింగ్ అండి. మంచి లైట్ కలర్స్కి డార్క్ కలర్ కాంట్రాస్టింగ్ అయితే ఇచ్చారు. ఓకే అండి. వావ్.
ప్రతి దానికి నెక్ దుపట్టా ఇచ్చాడండి.
ఓకే
కేవలం దీని ప్రైస్ త్రిపుల్ నైన్ మాత్రమేనండి.
ఓకే అండి.
ఇప్పుడు దాకా మీరు చాలా కలెక్షన్స్ చూసారు కదా, మీ స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చూడొచ్చు మీరు.
ఓకే
ఇంకా లాస్ట్ బట్ not least మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మీకు గనక ఇవి ఏవి నచ్చినా కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఓకే, స్క్రీన్ షాట్ తీసి చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా వాట్సాప్ కాల్ అయితే చేయండి.
వాట్సాప్ కాల్ చేసి మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఓకే
మీకు ఆన్లైన్లో ప్రతిదీ కూడా మేము కొరియర్ చేస్తాము, ఆ ఇబ్బంది ఏమీ లేదు.
okay okay
మీరు పెట్టిన ప్రతి మెసేజ్కి మేము రిప్లై ఇస్తాము. సింగిల్ piece కూడా మనం కొరియర్ చేయడం జరుగుతుంది.
okay
కానీ టూ పీసెస్ తీసుకుంటే మీకే బాగుంటుంది, ఎందుకంటే
ఓకే, మీకే ఛార్జెస్ అయితే కలిసి వస్తాయండి. కంప్లీట్ వీడియోలో ఏదైనా రెండు అయితే పిక్ చేసుకోవచ్చు.
అవునండి
కావాలంటే ఒకటి కూడా ఇస్తారండి, నో ప్రాబ్లం. కానీ మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి.
చార్జెస్ మీకే.
సో మీరు ఏదైనా కూడా రెండు పిక్ చేసుకోండి. అన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి.
ఉండండి ఒక నిమిషం. Please like and subscribe to this channel. మీరు ముందు ముందు రోజుల్లో ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చూస్తారు.
Okay
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ బటన్ కూడా కొట్టండి.
okay, thank you so much ma'am. ఇప్పటి వరకు మనం dresses, tops, two piece sets, three piece sets అవన్నీ చూసాం కదండి. వాటి మీద పేరప్ చేసుకోవడానికి లెగిన్స్ ఎక్కడ కొనాలా అని అనుకుంటున్నారా? అవి అవి కూడా ఇక్కడే అవైలబుల్ గా ఉంటాయండి. కాస్ట్ ఎంత పడతాయి మేడం?
కేవలం one eighty nine rupees అండి.
One eighty nine రూపీస్కే మంచిగా బ్యూటిఫుల్ కలర్స్ అన్ని అయితే అవైలబుల్గా ఉంటాయండి. సైజెస్ ఏమేమి ఉంటాయి మేడం ఇక్కడ?
L to double X అండి.
Okay, L to double X L వరకు సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఖచ్చితంగా షాపింగ్ అయితే చేస్తారు కదా.